Aira, నువ్వు పొద్దున్న నీకు డైపర్ ఎవరు చేంజ్ చేస్తారమ్మా?
అమ్మ.
ఆ, నీకు స్నానం ఎవరు చేపిస్తారు?
అమ్మ.
నీకు అన్నం ఎవరు తినిపిస్తారు?
అమ్మ.
ఆ బట్టలు ఎవరు చేంజ్ చేస్తారు?
అమ్మ.
ఐరా లవ్స్ పొట్టిదానా, నేను అన్నీ చేస్తే నువ్వు నాన్నకి లవ్ you అంటావా?
నాన్న. నాన్న. డాడు.
ఐరా లవ్స్ అమ్మ అనొచ్చు కదా.
నాన్న.
ఐరా లవ్స్ వామ్మో, ఎన్నిసార్లు అడిగినా అట్లే చెప్తావా నువ్వు?
నాన్న. నాన్న.
నాన్ననా?
నాన్న.
అమ్మ అని చెప్పవా? నువ్వు ఎవరి దగ్గర పండుకుంటావు? అమ్మ దగ్గర పండుకుంటావు. ఆ, ఎవరు తినిపిస్తారు నీకు? ఆమె ఎవరు తినిపిస్తారు?
అమ్మ.
అన్నీ వేసినాక మళ్ళీ ఐరా లవ్స్ నానానా? ఓ నీ దోశ కట్టి కచ్చి, నీ దోశ కచ్చి దొంగ పండు నువ్వు. ఐరా లవ్స్ <laughs> ఎన్నిసార్లు అడిగినా నాన్న అంటావా?
నాన్న. తప్ప.